పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశమని ఆధారాలతో సహా నిరూపించడానికి కేంద్ర ప్రభుత్వం ఏడు అఖిలపక్ష బృందాలని ఏర్పాటు చేసింది. ఒక్కొక్క బృందంలో ఐదు నుంచి ఏడుగురు ఎంపీలు ఉంటారు. దీనికి ఒక్కొక్క బృందానికి ఒక టీం లీడర్ కూడా ఉంటాడు. అయితే ఇప్పుడు ఈ దీనికోసము టీఎంసీ నుంచి కూడా ఒక ఎంపీని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆయన పేరు యూసఫ్ పఠాన్. ఈ పశ్చిమ బెంగాల్కి ఈ బహంపూర్ అనే ఒక ప్రాంతానికి, నియోజకవర్గానికి అయితే ఈయన ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈయన్ని ఎంపిక చేయడం జరిగింది. ఈయనకి దేశం పట్ల అలాగే జాతీయత పట్ల ఒక అవగాహన ఉంటుంది. అలాగే ఇంగ్లీష్లో కూడా బాగా అనర్గళంగా మాట్లాడగలరు. సబ్జెక్టుపై పట్టుందని ఈయన్ని సెలెక్ట్ చేసింది. అయితే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఈ పనికి టీఎంసీ పార్టీ వ్యతిరేకించింది. మాకు తెలియకుండా, మమ్మల్ని అడగకుండా మీరు ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు అని. వాస్తవం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అయితే ఒక్కొక్క పార్టీకి మీరు సభ్యుల పేర్లు ఇవ్వండి, కానీ మేము నచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేస్తాం. పార్టీ ఎవరినైతే సజెస్ట్ చేస్తుందో అతనికి అన్ని విషయాలు తెలిస్తే అతన్ని ఎంపిక చేస్తారు. లేదనుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇష్టమే, అందులో ఎవరినైనా సరే ఎంపిక చేసే ఆ హక్కు ఆ కేంద్ర ప్రభుత్వంకి అయితే ఉంటుంది. పైగా దీనికి ఒక టీం ఉంది. ఏ పార్టీలో ఎవరైతే బాగా అనర్గళంగా మాట్లాడగలరో, మన తెలుగుదేశంలో గల్లా జయదేవ్ గారు, అలాగే మన సిక్కోల్ ఎంపీ రామ్మోహన్ నాయుడు, ఇలా కొంతమంది ఉంటారు కదా, అలాంటి వారిని ఎంపిక చేయడం జరిగింది. అయితే మాకు తెలియకుండా మేము ఇచ్చిన పేరు కాకుండా వేరే వాళ్ళని ఎలా సెలెక్ట్ చేస్తారంటూ యూసఫ్ పఠాన్ని అయితే ఎల్లనివ్వకుండా టీఎంసీ ఆపేసింది. దాంతో ఇప్పుడు మమతా బెనర్జీ మేనల్లుడు అభిషేక్ బెనర్జీ అయితే అతనైతే వెళ్ళడానికి సిద్ధం పడ్డాడు. ఈ యూసఫ్ పఠాన్ని ఎందుకు వెళ్ళనివ్వలేదో మరి ఇతన్ని కూడా సెలెక్ట్ చేయలేదుగా కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం ఇతన్ని కూడా సెలెక్ట్ చేయనప్పుడు, అతన్ని ఆపేసినప్పుడు వీళ్ళు వెళ్లకుండా ఉంటే సరిపోయేది కదా. కానీ రేపు పొద్దున్న మళ్ళీ ఎక్కడ తప్పుకు దొరుకుతాము, పాకిస్తాన్ని ఎండగట్టడానికి అన్ని పార్టీలు వెళ్తే చివరికి అసదుద్దీన్ ఓవైసీ కూడా వెళ్తే టీఎంసీ నుంచి ఒక్క ఎంపీ కూడా రాలేదు, యూసఫ్ పఠాన్ని సెలెక్ట్ చేస్తే అప్పుడు ఆపేశారు అంటారని రేపు పొద్దున్న మళ్ళీ ప్రతిపక్షాలు విమర్శిస్తాయని ఈ టీఎంసీ వచ్చేసి యూసఫ్ పఠాన్ని ఆపేసి ఇప్పుడేమొచ్చేసి మమతా బెనర్జీ స్వయాన మేనల్లుడు అభిషేక్ బెనర్జీ అయితే ఈ యొక్క అఖిలపక్ష బృందంలో ఒక సభ్యుడిగా వెళ్తున్నాడు. దానికి మళ్ళీ టీఎంసీ ఏం చెప్పిందంటే, నా మేనల్లుడు వెళ్ళడం, నా పార్టీ నుంచి ఒక ఎంపీగా ప్రాతినిధ్యం వహించడం నిజంగా మాకు గర్వకారణంగా ఉందంటూ ట్వీట్ కూడా పెట్టింది ఈ మమతా బెనర్జీ. ఇలా ఉంటాయి జాతీయ భావాలు ఈ పార్టీల్లో.